ఏం చేస్తున్నారు అంతా? ఇంట్లోకి వెళ్ళండి. భయం లేదు, భక్తి లేదు. సాయిరామ్, మా నాన్న ఏమంటాడేమో. వీడు చేసే పనులన్నీ లంగ పనులే. తల నొచ్చింది వీడు చేసే పనులకి. సాయంత్రం వాడిని బయటికి వెళ్ళొద్దు అని చెప్పు. ఏమైంది? వెళ్ళొద్దని చెప్పు అంతే. అదే ఎందుకు? ఎందుకా? వాడిని అడుగు. చెప్పరా? చెప్పు మీ అమ్మకి. చెప్పకుంటే కొడతాడేమో. గ్రహణం పెట్టుకొని రోడ్డు మీద తిరుగుతున్నాడు. నా పని అయిపోయింది సాయిరామ్. రేయ్, ఈరోజు చంద్రగ్రహణం రా, తెలుసా నీకు? నీ రాశి బాగాలేదు, నువ్వెందుకు బయట తిరుగుతున్నావు? చెప్పు నాకు, చెప్పు. చెప్పకుంటే కొడతాడేమో. నీ జాతకం బాగాలేదని తెలుసా నీకు? తెలుసు నాన్న నాకు. ఏం తెలుసురా నీకు? ఆ? ఈరోజు గ్రహణం అని, నా జాతకం బాగాలేదని. మరి తెలుసు కూడా. పంతులు గారు చెప్పారు నీ జాతకం బాగాలేదని, నువ్వు ఇంట్లోనే ఉండాలి. ఈ రోజు ఈవినింగ్ నుండి రేపు మార్నింగ్ వరకు నువ్వు బయటికి వెళ్ళకూడదు. ఇవన్నీ తెలియకుండా నువ్వు రోడ్లు పట్టుకొని బేవర్స్గా తిరుగుతున్నావు, ఆ? భయం భక్తి లేకుండా. అర్థమవుతుందా నీకు? అసలు ఎవరు బయట తిరగమన్నారా నిన్ను? ఆ? చూడు, ఈరోజంతా నువ్వు ఇంట్లోనే ఉండాలి, బయటికి ఎక్కడ తిరగకూడదు. ఈరోజు Sunday నాన్న, నేను వెళ్తా. సండేనా? ఆ? సండేనా? ఏం సండేరా చెప్పు. ఆ?